మొన్న కలకత్తాలో ఒక పీజీ చేస్తున్న అమ్మాయిని మానభంగం చేసి చంపారు. ఆమెను ఎక్కడ ఉంటే చేయలేదో ఆమె వర్క్ ప్లేస్లో చేశారు. పీజీ అంటేనే చాలా పని ఉంటుంది. ఒక్కోసారి కంటిన్యూగా 36 గంటలు డ్యూటీ కూడా ఉంటుంది. ఆమెను ఎంత దారుణంగా రేప్ చేసి చంపారో పోస్ట్ మార్టం రిపోర్ట్లో చదివితే తెలుస్తుంది. ఆమె రెండు కాళ్ళు 90 డిగ్రీలు అటు ఇటు లాగేశారు. ఆ పని చేయడానికి కనీసం ఇద్దరు కావాలి. స్కల్ మీద చాలా ఫ్రాక్చర్స్ ఉన్నాయి. కళ్ళద్దాలు పగిలి గాజు ముక్కలు కంట్లోకి వెళ్ళాయి. వెన్నెముక విరిగిపోయింది. ఇది కామవాచకం చేసినట్లు లేదు, అత్యాచారం దారుణంగా హింసించి పాశవిక ఆనందాన్ని పొందుతూ చేసిన పూతకం. రిపోర్ట్లో 150 సెమిన్ వీర్యం ఉన్నట్లు నిర్ధారించారు. ఇది ఒక్కటి పని కాదు, ఖచ్చితంగా ఇంకొకరు ఇద్దరు ముగ్గురు ఉండే ఛాన్స్ ఉంది. ఇప్పటి వరకు ఒక్కడే దొరికాడు. ఆ కాలేజ్ ప్రిన్సిపల్ రాజీనామా చేస్తే మమతా బెనర్జీ ప్రభుత్వం అతనికి వెంటనే వేరే పోస్టింగ్ ఇచ్చింది. ఒక్కడినే పట్టుకోవడం వల్ల కొంతమందిని సేవ్ చేసినట్లు కనిపిస్తుంది. ఇప్పుడు ఒక్కసారిగా దేశం మొత్తం స్పందించింది. డాక్టర్లతో పాటు సామాన్యులు కూడా ప్రాణాలు బతికించే డాక్టర్ని అదే హాస్పిటల్లోనే చిత్రహింసలు పెట్టి ఘోరాతి ఘోరంగా రేప్ చేసి చంపారు. ఇదే నా స్వాతంత్ర భారతదేశంలో వచ్చి 78 సంవత్సరాలైన ఆడపిల్లలకు రక్షణ కల్పించలేనిది స్వతంత్రం అందరూ మహిళా చట్టాలు అని వచ్చిన ఏం లాభం? మహిళలకు రక్షణ లేని చట్టాలు ఎందుకు? డాక్టర్ అమ్మాయి దేశంలో పుట్టాలి అంటే పుణ్యం చేసుకోవాలి అంటారు. కానీ మీరిక్కడ పుట్టి కర్మ చేసుకున్నారు. తల్లి నిన్ను హత్య చేసిన దుర్మార్గులను కఠినంగా ప్రభుత్వాలు శిక్ష వేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇలాంటి ఘటనలు చాలా జరుగుతున్నాయి. వీటన్నిటిని నిర్మూలించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే ఒక చట్టం తీసుకురావాలని డిమాండ్ చేయడం జరిగింది.
డాక్టర్ పై దురుసుగా ప్రవర్తించిన నిందితులను వెంటనే. We want justice. We want justice. Doctor పై దురుసుగా ప్రవర్తించిన నిందితులను వెంటనే శిక్షించాలి, శిక్షించాలి. డాక్టర్ పై దురుసుగా ప్రవర్తించిన నిందితులను వెంటనే శిక్షించాలి, శిక్షించాలి. We want justice. We want justice. మహిళల పైన, విద్యార్థుల పైన దురుసుగా ప్రవర్తించిన వ్యక్తులను వెంటనే శిక్షించాలి, శిక్షించాలి. మహిళల పైన, విద్యార్థుల పైన దురుసుగా ప్రవర్తించిన నిందితులను వెంటనే శిక్షించాలి, శిక్షించాలి. We want justice. We want justice. Doctor పై అత్యాచారం చేసిన నిందితులు వెంటనే శిక్షించాలి, శిక్షించాలి. డాక్టర్ పై అత్యాచారం చేసిన నిందితులు వెంటనే శిక్షించాలి. We want justice. We want justice. We want justice. Doctor pi చేసిన నిందితులు వెంటనే మహిళల పైన, విద్యార్థుల పైన అత్యాచారం చేసిన నిందితులు వెంటనే.
దేశవ్యాప్తంగా ఏదైతే డాక్టర్ మీద అత్యాచారం చేసి, అఘాయిత్యం చేసి ఆమెని చంపడం జరిగింది, ఆ యొక్క నిందితుల్ని కఠినంగా శిక్షించాలని దేశవ్యాప్తంగా అనేక మంది పీజీ విద్యార్థులు, డిగ్రీ విద్యార్థులు, స్కూల్ విద్యార్థులు రోడ్ల మీదకి రావడం జరిగింది. ఎందుకంటే కలకత్తా ప్రాంతంలో, వెస్ట్ బెంగాల్ ఏరియాలో జరుగుతున్న ఒక అమ్మాయి మీద అఘాయిత్యము ఎంత దారుణంగా ఒరిగట్టిందంటే, ఈ యొక్క దేశంలో, తెలంగాణ రాష్ట్రంలో కానీ బడుగు బలహీన సంబంధించిన విద్యార్థులు కానీ, అదేవిధంగా డాక్టర్లు కానీ, లాయర్లు కానీ అనేక మంది అమ్మాయిలు ఉన్నారు. వీళ్లకు ఎలాంటి సపోర్ట్ లేకుండా ప్రభుత్వాలే ఆ ఒక్క అఘాయిత్యాలు చేస్తున్న వ్యక్తులకు దారాదత్తమై వాళ్ళకే వెన్నుపూసలాగా ఉండి అమ్మాయిల మీద అఘాయిత్యాలు జరుగుతుంటే ఇప్పటివరకు ప్రభుత్వాలు ఎలాంటి స్పందన లేదు. అంటే ఈ యొక్క భారతదేశంలో ఏ విధంగా మహిళల మీద జరుగుతుందో మన కళ్ళ కట్టినట్టు కలకత్తా విషయం మనకు తెలిసింది. ఇంకొక విషయం ఏంటంటే, ఏదైతే వ్యక్తి సంజయ్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత ఆ వ్యక్తిని కేంద్ర ప్రభుత్వం అంటే సిబిఐ ప్రాంతానికి, సిబిఐ అనే వ్యక్తులకు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత కూడా అనేక మంది యువకులు వచ్చి, 1000 మంది యువకులు వచ్చి హాస్పిటల్ మీద దాడులు చేయడం జరిగింది. అంటే అక్కడ ఉన్న ప్రభుత్వము ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించాలి. డాక్టర్లు, నర్సులకు ప్రభుత్వం నుంచి ఎలాంటి భద్రత లేని పరిస్థితిలో ఉంటే యువకులు అమ్మాయికి న్యాయం చేయాలని ధర్నాలు, రాస్తారోకాలు చేస్తుంటే అక్కడున్న కేంద్ర ప్రభుత్వం సంబంధించిన యువకులు ఆ యొక్క ధర్నాలో పాల్గొని ఆసుపత్రిని ధ్వంసం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఆగస్టు 15 నాడు మనకు 1947 ఆగస్టు 15 నాడు మనకు స్వతంత్రం రావడం జరిగింది. స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా మహిళలకు ఎలాంటి సహకారం లేదు. ఎందుకంటే ఈ విధంగా అత్యాచారాలు చేసి మానభంగాలు చేస్తుంటే అమ్మాయిలు ఏ విధంగా చదువుకోగలుగుతారు, ఏ విధంగా ఉద్యోగాలు చేయగలుగుతారని నిలదీసిన కేంద్ర ప్రభుత్వాన్ని. ఎందుకంటే ఎప్పుడైతే విద్యార్థులు, మహిళలు ఎప్పుడైతే రోడ్డు మీదకి వచ్చి ఎప్పుడైతే చదువుకుంటారో, ఎప్పుడైతే వాళ్ళ ఉద్యోగాలు కరెక్ట్గా నిర్వహిస్తారో వాళ్ళనే టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము ఈ విషయంపై చొరవ తీసుకోకపోతే అనేక ఉద్యమాలు రేకుంటాయని ఈ యొక్క నల్గొండ జిల్లా, నాగర్ కర్నూలు జిల్లాలో, అదేవిధంగా నల్లమల్ల ప్రాంతంలో, ఈ జిల్లాలో కూడా అనేక మంది విద్యార్థుల మీద చాలా మంది అత్యాచారం చేయడం బలవంతంగా చేస్తున్నారు. కానీ కొన్ని విషయాలు బయటికి రాలేని పరిస్థితి. ఈ ఘటన జరిగిన తర్వాత నాగర్ కర్నూలు జిల్లాలో మున్ననూరు ప్రాంతమైనా సరే, కొల్లాపూర్ ప్రాంతమైనా సరే, ఇలాంటి కొన్ని